నరేంద్ర మోదీ గారు కాల్పుల విరమణకి ఎందుకు ఒప్పుకున్నారని చాలా మంది బాధపడ్డారు, భయపడ్డారు. అందులో నేను ఒకటిని, మీరు కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ దాని వెనక ప్లాన్ ఏంటో మనకు తెలియలేదు. అసలు దాని వెనక ప్లాన్ ఏంటంటే, POKని స్వాధీనం చేసుకోవాలంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరుతో జరుగుతున్నటువంటి ఈ ఆపరేషన్ ని కాల్పుల విరమణ జరపాలి. కాల్పుల విరమణ జరపాలి, కానీ ఆపరేషన్ సింధూర్ మాత్రం ఆగకూడదు. ఆపరేషన్ సింధూర్ ఆగలేదు, కొనసాగుతుంది అని రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, నరేంద్ర మోదీ గారు కూడా చెప్పారు. నిన్న జాతిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పారు, ఆపరేషన్ సింధూర్ ఇక ఆగదు అని. ఎందుకు ఆగదు అంటే POK మనకి రావాలి, సంపూర్ణ జమ్మూ కాశ్మీర్ రావాలంటే, సంపూర్ణ జమ్మూ కాశ్మీర్ అంటే POK కూడా కలిస్తే అది సంపూర్ణ జమ్మూ కాశ్మీర్. ఈ POK కనుక మనలో కలిస్తే సగం ఉగ్రవాదం ఆగిపోతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉగ్రవాదం ఎక్కడ ఉందంటే POKలోనే ఉంది. 370 ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో దెబ్బకి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం తగ్గిపోయింది. ఎందుకు రావడానికి పోవడానికి అవ్వలేదు, భద్రతా దళాలు మొత్తం స్వాధీనం చేసుకున్నాయి. చాలా వరకు దాంట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి అవి ప్రజలకు కూడా చాలా కఠినమైనటువంటి నిబంధనలు ఏర్పాటు చేశాయి. ఇప్పుడు POK వల్ల ఇప్పుడు మనకి ఉగ్రవాదం ఎక్కువైంది. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్ POK. ఇప్పుడు ఈ POK గనక మనం స్వాధీనం చేసుకుంటే పాకిస్తాన్ పై పూర్తి పట్టు సాధించవచ్చు. అలాగే ఈ POKలో చైనా కూడా చాలా వరకు ప్రాజెక్టులు ప్రవేశపెడుతుంది. అంటే ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం. ఎలాగైతే బలోచిస్తాన్లో ఖనిజ సంపద ఉందో అదే ఖనిజ సంపద ఇక్కడ కూడా ఉంది. కాబట్టి POK మీద చైనా కూడా కొంచెం పట్టు సాధిస్తుంది. ఎందుకంటే చైనాకు కావలసినటువంటి ఖనిజ సంపద అంతా ఇక్కడ ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో POK కనుక మనం స్వాధీనం చేసుకోకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. అందుకే ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం చేసినటువంటి దాడులకి ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఎక్కడ ఉగ్రవాదం జరిగినా సరే, ఎలాంటి ఉగ్రవాదం అయినా సరే, అటు నుంచి ఒక బుల్లెట్ వస్తే ఇటు నుంచి ఒక ఫిరంగి వెళ్ళిపోవాలన్నారు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక రోజు కెలుకుతూనే ఉంటారు. కాబట్టి మనం ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళపై దాడి చేయొచ్చు. మనం POKలోకి చొరబడి మరీ వాళ్ళని దాడి చేయాలి. సో వాళ్ళకి బలమైనటువంటిది POK లాక్కోవాలనుకుంటే వీళ్ళు తప్పుటడుగులు వేస్తూ ఉండాలి. ఈ తప్పుటడుగులే మనకి రేపు చాలా వరకు ప్లస్ పాయింట్లు అవుతాయి. ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో వాళ్ళపై దాడి చేసి మనం POKని స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకో, ఇప్పుడు ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది, ఇక్కడతో ఆగిపోయింది అని మనమంటే, రేపు పొద్దున్న వాళ్ళపై దాడి చేసి POKని మనం స్వాధీనం చేసుకుంటే మాపై భారత్ దాడి చేసి మేం బలహీనంగా ఉన్నామనో, లేకపోతే భారత్ దొంగ దెబ్బ తీసి POKని ఆక్యుపై చేసుకుంటుంది అని రేపు అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాను గగ్గోలు పెడుతుంది, దొంగ ఏడుపులు ఏడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరుతో మనము ఉగ్రదాడులు గట్టిగా చేయొచ్చు. ఈ ఉగ్రదాడి పేరుతో POKని కూడా స్వాధీనం చేసుకోవచ్చు.